T20 ప్రపంచ కప్ విజయం తర్వాత టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ నిష్క్రమించడంతో మరి కెప్టెన్గా తప్పకుండా హార్దిక్ పాండ్యా అనుకున్నారు. వాస్తవానికి T20 ప్రపంచ కప్లో కూడా T20 మరి మ్యాచ్లు జరుగుతున్నప్పుడు తను ఒక అద్భుతమైన ఆటగాడుగా మరి ఉండడం జరిగింది. ఇక T20 ప్రపంచ కప్లో మరి కెప్టెన్గా రోహిత్ శర్మ ఉంటే వైస్ కెప్టెన్గా మన హార్దిక్ పాండ్యా ఉండడం మరి అందరూ కూడా తప్పకుండా రాబోయే భవిష్యత్తులో కెప్టెన్ హార్దిక్ పాండ్యా అనుకున్నారు. అయితే ఒక్కసారిగా కొత్త కోచ్ రావడంతో సీన్ రివర్స్ అయిందని చెప్తున్నాడు ఆశీష్ నెహ్రా. అయితే కొత్త కోచ్ రావడంతో తనకు అనుకూలంగా ఉండే కెప్టెన్ విభిన్నమైన ఆలోచనతో ఉంటాడు, తప్పకుండా అనుకూలమైన కెప్టెన్ అవ్వాలనుకుంటాడు. అయితే గంభీర్ ఎంపిక విషయంలో మరి బీసీసీఐ చేసినటువంటి చొరబాటుకు అదేవిధంగా T20 కెప్టెన్గా కొత్త కెప్టెన్ ఉండాలని చెప్పి అనుకున్న వేళ అయితే సూర్యకుమార్ యాదవ్కే ఓటేశారు. దీంట్లో పెద్ద ఆశ్చర్య విషయం లేదు. ఎందుకంటే హార్దిక్ పాండ్యా మంచి టెక్నిక్, అదేవిధంగా మంచి ఆల్రౌండర్ అయినప్పటికీ తను కెప్టెన్గా పెట్టకపోవడం నేను పెద్దగా ఆశ్చర్యపడతలే అని చెప్పి ఈ గుజరాత్ టైటన్స్ మరి ఛాంపియన్ టీం కోచ్గా ఉన్నటువంటి మన ఆశీష్ నెహ్రా చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆశీష్ నెహ్రా మాట్లాడుతూ టీమిండియా జట్టులో పెద్దగా కెప్టెన్లు మార్పులు చేర్పులు చేయరు. ఇతర జట్లతో పోల్చుకుంటే టీమిండియా కెప్టెన్లు అయిన వాళ్ళు కమ్సే కమ్ 5 నుంచి 10 సంవత్సరాలు తప్పకుండా ఉంటారు. ఇక ఈ క్రమంలో హార్దిక్ పాండ్యాను మరి ఎందుకు సెలెక్ట్ చేయాలో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి సూర్యకుమార్ యాదవ్ సెలెక్ట్ చేయడం పట్ల నేను సానుకూలంగా ఉన్నా. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ T20 మ్యాచ్ల్లో ఒక విధ్వంసకర ఆటగాడు, తనకి తిరిగేలేదు. ప్రస్తుతం T20 ప్రపంచ కప్లో అద్భుతంగా ఆడినటువంటి సూర్యకుమార్ యాదవ్ T20 మరి విన్నింగ్ కెప్టెన్లో విన్నింగ్ ఆటగాళ్ళు మనోడు కూడా ఉండడం విశేషం. ఇక T20 ర్యాంకింగ్ల విషయానికి వస్తే మన సూర్యకుమార్ యాదవ్ ప్రస్తుతం నెంబర్ 2లో ఉన్నాడు. అయితే గత 1.5 ఇయర్ నుంచి నెంబర్ 1లో ఉన్నటువంటి సూర్యకుమార్ యాదవ్ మరి తక్కువ రేటింగ్ రావడంతో నెంబర్ 2లో పోయిండు. నెంబర్ 1లో మనోడు దూసుకొచ్చిండు హెడ్. అయితే ఏదేమైనా కూడా సూర్యకుమార్ యాదవ్ను మరి T20 ప్రపంచ కప్ అద్భుతంగా ఆడినటువంటి ఈ యొక్క ఆటగాడు మరి గేమ్ చేంజర్ ఆటగాడు సూర్యకుమార్ యాదవ్ను మరి కెప్టెన్గా చేయడం T20 మ్యాచ్లకు నేను చాలా సానుకూలంగా ఉన్నాను. తప్పకుండా తన విధ్వంసకర ఆటగాడు చెప్పడం సందేహం లేదు.